అందరూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నమస్కారం అండి. నిన్న మనం 2019లో రిక్రూట్ అయిన ఉద్యోగులకు సంబంధించి 4 DA arrear జీవోలకు సంబంధించి ఎంత అమౌంట్ రావాల్సింది అనేది చూసినాము. ఇప్పుడు 2020 నోటిఫికేషన్ అంటే సెకండ్ నోటిఫికేషన్లో రిక్రూట్ అయ్యి డిసెంబర్ 2021న జాయిన్ అయ్యి మే 2023న రెగ్యులర్ అయిన ఉద్యోగులకు సంబంధించి DA arrear అమౌంట్ ఎంత రావాలనేది చూద్దాము. ఇక్కడ DA arrear అమౌంట్ వచ్చేసి 2020 నోటిఫికేషన్లో వచ్చిన PS grade 5 administrative సెక్రటరీలకు సంబంధించి మనకి వాళ్ళది ఇక్కడ జూలై నుంచి ఏప్రిల్ అంటే ఇది ఎక్స్ట్రా పడింది. 2019 వాళ్ళు రెగ్యులర్ అయిన డేట్లు వేసినాను కాబట్టి అట్లే ఉంది, ఎక్సెల్ ఫార్ములాస్ ఉన్నాయి కాబట్టి అలాగే ఉండించినాను. మే 2023న రెగ్యులర్ అయ్యి 23,120 బేసిక్ పే తీసుకున్న ఉద్యోగులకు మనకి DA arrear అమౌంట్ వచ్చేసి జీవో 66 ప్రకారం అయితే 1,262 రూపాయలు, 113 ప్రకారం 5,050 రూపాయలు, 28 జీవో నెంబర్ ప్రకారం 9,257 రూపాయలు, జీవో నెంబర్ 30 ప్రకారం 10,145 రూపాయలు, మొత్తం 25,714 రూపాయలు అయితే రావాల్సి ఉంది. దాంట్లో సిపిఎస్ వచ్చేసి 10% కట్ అవుతుంది కాబట్టి సిపిఎస్ అమౌంట్ డిడక్షన్ పోను 2,571 రూపాయలు పోను 23,142 రూపాయలు అయితే మనకి బ్యాంక్ అకౌంట్కి అయితే రావాల్సి ఉంది. ఆ స్క్రీన్ ఎనేబుల్ అయితేనే వస్తాయి. దీనికి సంబంధించిన PDF GO కాపీలను మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you అండి అందరికీ. పూర్తి సమాచారం కోసం దీని ముందు పోస్ట్ చేసిన రెండు వీడియోలు చూడండి. ఇంకా ఇప్పుడు 2020లో రిక్రూట్ అయిన ఎక్సెప్ట్ అంటే అడ్మిన్ పంచాయత్ సెక్రటరీ కాకుండా మిగిలిన వాళ్ళది చూద్దాము. మిగిలిన వారికి సంబంధించిన అమౌంట్ వివరాల్ని చూద్దాము. వాళ్ళ బేసిక్ పే 22,460తో స్టార్ట్ అయింది మే 2023న. అక్కడి నుంచి ఏప్రిల్ 2024 వరకు అదే బేసిక్ పే ఉంది. తర్వాత బేసిక్ పే 23,120 అయింది, 23,120 రూపాయలు అయింది. వాళ్ళకి సంబంధించిన వివరాల్ని ఇప్పుడు చూస్తే వాళ్ళకి అన్ని జీవోల ద్వారా మనకి 24,900 రూపాయలు అంటే 24,983 రూపాయలు రావాల్సి ఉందన్నమాట. దాంట్లో సిపిఎస్ పోను 22,484 రూపాయలు రావాల్సి ఉంది. దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే టెలిగ్రామ్ గ్రూప్లో అడగవచ్చు. అలాగే మా వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన రెండు వీడియోలు చూస్తే మీకు వారికి మీకు ఎంత డిఫరెన్స్ ఉంది, వారికి మనకు ఎంత డిఫరెన్స్ ఉంది అనేది తెలుస్తుంది. Thank you అండి అందరికీ.